ఉండవేమో sir.
Exactly correct, you're right. It's a very nice thought. నేచర్ని మనం ఆస్వాదించినప్పుడు మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్.
ఆమె చిన్నప్పటి నుంచి కూడా తోట మెయింటైన్ చేసేది. ఇంత బిజీలో కూడా ఒక రైతు, ఆమె రైతు పుస్తకాలు చదివేటప్పుడు దీంట్లో వచ్చేది ఈనాటిది అన్నీ చదివి కృష్ణ గారికి నచ్చిన ఫుడ్ అంతా దాంట్లో ఇక్కడ మా మనకాల గార్డెన్ ఉంది, ఆర్గానిక్ గార్డెన్, ఆర్గానిక్ ఫుడ్.
హ్మ్. హ్మ్. ఆ! కూరగాయలన్నీ అక్కడే పండించేవారు.
నేను వర్మీ కంపోస్ట్ ఆర్గానిక్, నేను ఫార్మర్ని, ఆమె దగ్గర నుంచి ఫార్మింగ్ వచ్చింది నాకు.
హ్మ్.
సో ఈ కూరగాయలంతా ఇక్కడే పండించుకునేవాళ్ళం.
హ్మ్.
ఇంకో ఎప్పుడూ ఒక తోట ఉండేది ఆమె దగ్గర, ఆ తోటలో పెట్టేసేది నన్ను సమ్మర్ హాలిడేస్లో.
హ్మ్.
ఆ తేళ్ళు పాముల మధ్యన ఆడుకుంటూ సరదాగా బావుల్లో బావుల్లో దూకుతూ పనస పండ్లు ఇవన్నీ కూడా ఎంత అందంగా ఈ రోజుల్లో ఇళ్లలో మనం ఫ్లాట్స్లో నిజంగా ఎంత కష్టపడుతాం.
<chuckles> అది కదా సార్ చైల్డ్‌హుడ్ అసలు.
ఒక రకంగా ఏంటంటే కాంప్రమైజింగ్ లైఫ్ తప్పదు. బట్ మా అదృష్టం ఇవన్నీ ఇచ్చేయండి.
హ్మ్.
డబ్బు అనేది ఆమె వాళ్ళ ఇన్హెరిటెన్స్ వేరే, నేను నా కష్టపడి I'm today in top fiftieth year going on golden jubilee here.
హ్మ్. హ్మ్. హ్మ్.
But ఒక కింగ్ నన్ను చేసింది అని నేను ఫీల్ అయితే నిజంగా ఇవన్నీ కూడా వీటి కోసం ఎంత అందమైన ఒక ఇంటి ఇళ్ళల్లో హాయిగా you go and touch it in the morning, you feel it how beautiful it is.
హ్మ్. అబ్బా! హ్మ్.
You just touch it and see how nice you feel.
yeah! పొద్దున్నే లేచొచ్చి ఇంత గ్రీనరీని చూడడమే అదృష్టం సార్ ఇప్పట్లో.
<laughs> సో ఇది వాళ్ళ కార్ అనమాట.
హ్మ్.
అప్పుడు కృష్ణ గారికి ఏంటంటే నీకు ఎవరికి లేని కారు ఉండాలి అని చెప్పి అప్పట్లో ఇది ఎస్ క్లాస్ అనమాట. ఇది ఇది దాదాపు పదిహేను ఏళ్ళు అయిపోయింది అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఎస్ క్లాస్ బెంజ్ అప్పట్లో కోటి రూపాయలు అంటే equal to three crores now, three four crores.
హ్మ్. హ్మ్.
So నీకు అది ఉండాలని ఆయన బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇచ్చింది.
కృష్ణ గారి బర్త్‌డేకి.
ఇది మా ఫ్యామిలీ ఫ్లాగ్షిప్ కార్.
ఓకే.
దీంట్లో వాళ్ళిద్దరే.
ఆ!
అండ్ ఇప్పుడు నేను వెళ్తాను దీంట్లో.
హ్మ్.
And it's maintain immaculately. వెనకాల వాళ్ళిద్దరు కూర్చునేవాళ్ళు, వెనకాల రైట్ సైడ్ మదర్ కూర్చునేది, కృష్ణ గారు లెఫ్ట్ సైడ్ కూర్చునేవాడు, నేను ముందు కూర్చునేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఈ కార్లోనే used to go in this car.
హ్మ్.
So ఇలాగే మెయింటైన్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి you can see smell that flavour also inside.
అదే నేను అ అడగబోతున్నా స్మెల్ అని.
అందుకని అది ఎప్పుడు మూసి వస్తాను. ఎప్పుడో ఒకసారి నేను ఆ లోపల కూర్చుంటే I feel వాళ్ళ ఎనర్జీ తగులుతుంది నాకు, I feel good.
హ్మ్.
అది గూగుల్ బిల్డింగ్, అది ఆమె కట్టించిన ఫస్ట్ టవర్, అది ఇంటెల్ సిటీ అంటారు గూగుల్ బిల్డింగ్.
హుహు. అదా సార్? హ్మ్.
ఇవన్నీ కూడా మా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ గోల్ఫ్ ఎడ్జ్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ మా కన్స్ట్రక్షన్సే.
హ్మ్.
ఇది Vijaykrishna టవర్స్, ఇది ఆమెకి డ్రీమ్ ఒక టవర్ అలా ఉండాలనేది.
Vijaykrishna టవర్స్. హ్మ్.
సో ఆ పేరుతోనే పెట్టించాం అది Vijaykrishna.
ఇప్పుడు అందులో సాఫ్ట్‌వేర్ కంపెనీస్ ఉన్నాయా sir?
Software companies, international arbitration cell అని ఇక్కడే ఉంటుంది, ట్వంటీ త్రీ ఫ్లోర్స్ అది.
హుహు.
సో ఇది ఆమె వాళ్ళిద్దరి పేరుతో ఉన్న టవర్ ఇది, Vijaykrishna టవర్స్ అని, it's named after them.
హ్మ్. హ్మ్.
So నేను కూడా యాక్చువల్గా సి మా మదర్ పేరు ఇన్కార్పొరేట్ చేసుకోవడం కూడా అదే.
హ్మ్.
ఎందుకంటే పితృపక్ష సమాజం అది.
హ్మ్.
ఓన్లీ మదర్కి నిజంగా కావాల్సినంత గుర్తింపు ఇస్తున్నావా లేదా అని మనకే తెలియట్లా, అసలు ఎవరికి గుర్తింపు అవట్లా పేరెంట్స్కి.
హ్మ్. అవును.
సో నేనేమన్నా అంటే చంద్రగుప్త మౌర్య వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసుకున్నాడు,
హ్మ్.
మురా ఆమె పేరు.
హ్మ్.
అది ఇన్స్పిరేషన్ నాకు.
హ్మ్.
మురా అని అంటే ఆయన ఆ ఫ్యామిలీ వాళ్ళని గెంటేసినప్పుడు ఒక పిల్లవాడిని తీసి పెంచి ఒక రాజుని చేసింది.
హ్మ్.
సో ఆ కృతజ్ఞతతో ఆయన ఆ పేరు పెట్టుకున్నాడు.
హ్మ్.
అంటే మౌర్య డైనాసిటీ అని అలా వచ్చింది.
హ్మ్.
సో అలా మదర్ని కూడా యాడ్ చేసి Vijaykrishna అని అది రిజిస్టర్ చేశాను.
హ్మ్. హుహు.
So it is incorporated in the government.
Okay.
So all the children is all my
Oh my God!
my collection of cars. మగవాళ్ళకి నగలు ఉండవు కదా, మాకు ఇవే నగలు మాకు.
<laughs> ఇది చూడండి, బీస్ట్ చూడండి ఒకసారి.
ఇవన్నీ నా Cars. ఇది షికార్, ఇది షికార్ కార్ అంటాం.
ఇ- ఇదా? చికెన్.
అంటే it's just beautiful drives, nice, you enjoy the drive.
ఆహా! yeah!
That is my regular car Rover.
Okay.
ఇది it is rare car. ఇది ఏంటంటే it's a limousine inside, it has got everything.
హుహు.
లోపల ఏంటంటే మదర్ తిట్టేది ఇప్పుడు కూడా, ఏంట్రా ఇంత ఖర్చు పెడుతున్నావు కార్లకి.
ఆ!
నేను చెప్పేవాడిని, మాకు నగలు లేవు కదా, మీరు లక్షలు నగలు కొంటారు అంటే నగలు కోట్లు అవుతాయి, కార్లు అవుతాయి.
అవునా? <laughs>
సో ఇదేంటంటే it హస్ గాట్ ఇది డైనింగ్ టేబుల్స్ వస్తాయి.
ఓహో! హ్మ్. హ్మ్.
ఈ అంటే it's like flight lounge.
హ్మ్.
ఇది రిక్లైన్ బెడ్ అయిపోతుంది ఇది.
హ్మ్.
సో ఇది బెడ్ అయిపోతుంది. అది దించితే అది మన ప్రైవేట్ మీటింగ్స్ ఏమన్నా ఉంటే you can take it up.
Okay. Okay.
So లోపల డైనింగ్ టేబుల్ ఉంటుంది, బార్ ఉంటుంది, అండ్ కాక్పిట్ ఇవన్నీ కూడా లోపల డైనింగ్ టేబుల్ వస్తుంది దాంట్లో నుంచి. ఇదేంటంటే నాకు
Sir, if you don't mind, నేను అడగొచ్చా ఈ కార్ ప్రైస్?
ఓ ప్రైస్ చెప్పకూడదు, it's more designers.
Okay.
నేను ఎక్కువ బ్రాండ్స్ లైక్ చేస్తాను కానీ డిజైనర్స్ కాదు. ఇది దిలీప్ చాబ్రియా అని India's top most designer, Amitabh Bachchan customize, ఆయన బాంబేలో చేయించింది ఇది.
Customized. ఓకే.
సో అంటే యాక్టర్కి బేసిక్ ఏంటంటే మనం రాత్రి తొమ్మిది గంటలకు షూటింగ్ చేస్తాం, టైర్డ్ ఉంటాం, క్యారవన్లో స్నానం చేసి దీంట్లో ఎక్కేస్తే పడుకుంటాం హ్యాపీగా
హ్మ్. యాహ్! రిలాక్స్డ్. యాహ్! ఇటు నుంచి అటు వేరే షూట్‌కి కూడా వెళ్ళిపోవచ్చేమో.
వెళ్ళిపోవచ్చు. సో అలాంటి వర్క్స్లో ఇది తీసుకుంటాం. డే నైట్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, ఈవినింగ్ రిలాక్స్ ఉన్నప్పుడు
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. <laughs>
అక్కడ తీసుకుని రిలాక్స్ అయ్యి <laughs> పడుకుంటారు.
సార్, I remember సమ్మోహనం టైంలో బ్లూ కలర్ కార్‌లో వచ్చేవాళ్ళు మీరు.
అది కూడా దాంట్లో కూడా అన్నీ ఉండేది.
ఆ! You showed me. నేను అడిగాను. మీరు ఫ్రిడ్జ్ ఉంటది లోపల అన్ని అంటే, అప్పుడు నాకు కొత్త కదా, చూపించండి చూపించండి అంటే you took me and show showed me everything.
అంటే ఎప్పుడు Actor, నేనేమనుకుంటానంటే actors we are blessed be actors, కాకపోతే we are creating all the time. ఇప్పుడు I'm working twenty eight days a month at sixty.
హ్మ్.
So you need that
Exactly.
relaxation.
హ్మ్.
ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి artist. We are like horses, we should be fed well and with.
మెంటల్గా ఫిజికల్గా కూడా ఎప్పుడు ఫ్రెష్గా కనిపించాలి.
So ఇలా వెళ్దామా జంధ్యాల గారి థియేటర్ నుంచి, ఇలా క్లబ్ హౌస్ నుంచి థియేటర్లోకి వెళ్దామా?
ఇటు వెళ్ళిపోదాం సార్.
ఓకే, సో ఇది పూల్ ఏరియా.
సార్
సో ఇలాగ ఎక్కువ బయటికి వెళ్ళను నేను. I don't go to restaurants, పబ్స్కి అంత ఎక్కువ వెళ్ళను. సో ఏమన్నా ఇక్కడ ఈవినింగ్స్ we relax here. అమ్మ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ కృష్ణ గారు అమ్మ ఇక్కడ వాటర్లో వాక్ చేసేవాళ్ళు, వాటర్ వాకింగ్ మంచిదని.
కూర్చొని ఓకే ఓకే yeah yeah yeah
ఇప్పుడు I we sit here ఎప్పుడన్నా. అదే
మీరు ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్ అవుతారా సార్? ఇక్కడ వస్తారా?
yes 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 not ఎక్కువ అంటే ఎక్కువ ఇప్పుడు తగ్గిపోయింది, అంటే వర్క్ ఎక్కువ ఉంది అండ్ అలా.
ఇక్కడికే వస్తారా?
But we spend some time here all our.
Okay. అంటే మీరు ఎక్కువ ఫ్రెండ్స్తో ఉండే టైపా లేకపోతే లో అంటే అలోన్గా ఉండి మీ కంపెనీని మీరు ఎంజాయ్ చేసే టైపా?
అది నెల I was most I am still the friendly guy. దీనికంతా ఒక age. I started partying at eighteen, earning at eighteen.
<chuckles>
I have seen all these things. ఇప్పుడు బోర్ కొడుతుంది నాకు. ఒక ఫ్రెండ్ అంటే ఒక ఇంటెలెక్చువల్, ఒక ఆఫీసర్తోనో ఒక పోయెట్తోనో కూర్చుంటే I get a beautiful feel. అలాంటి ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు నాకు. జడ్జెస్ ఇట్లా వాళ్ళు, మంచి యాక్టర్స్ మన ఫ్రెండ్స్ కొంతమంది, Rao Ramesh గారు నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు.
Yeah yeah
సో మేమంతా వస్తే we sit together, we discuss beautiful creativity ఏదో రావాలి.
yeah
ఒక ఒక evening you sit for a party, you should enjoy creativity or some good service ఏదో ఉండాలి.
the కాన్వర్జేషనే కదా సార్ కిక్ ఇచ్చేది ఎక్సెక్ట్.
లేకపోతే ఊరికే తాగి వాడు ఇన్నాడు వీడు ఇ- ఇవన్నీ నాకు నచ్చవు. I don't like it. So చాలా కట్ అయిపోయింది, టైం లేదు. I'm working sometimes two shift. So ఎప్పుడో రేర్గా అందరూ కలిసినప్పుడు ఆ, బయటికి పోను ఎక్కువ. I I spend my time here. Functions కూడా తక్కువనే ఒప్పుకుంటాను, I don't go. So ఇవన్నీ కూడా ఇదంతా మదర్ డిజైన్ చేసింది అప్పుడు ఒరిజినల్గా, నేను తర్వాత మాడిఫై చేశాను. This is our gallery. లోపల పర్టికులర్లీ గ్యాలరీ ఇది, gallery of all our memories.
Okay
So ఇక్కడ బయట ఇదంతా మహేష్, రామ్ చరణ్, బాలకృష్ణ, ఇద్దరు మహానటుడు చేశాం కదా ఫిల్మ్ అది.
సార్ బాలకృష్ణ గారికి మీకు ఏ కైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది sir?
Oh my God, we met many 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 decades back. We bond very well. It's a wonderful person, చాలా వండర్ఫుల్ పర్సన్. అత
అంటే బయట చూసిన వాళ్ళందరికీ కొడతారు, అరుస్తారు అన్నది ఫీల్ ఎక్కువ ఉంటుంది కదా సార్.
అంటే ఒక్కొక్కరి టెంపర్మెంట్ అలా ఉంటుంది, దానికి ఎందుకు మనం పెళ్ళి గోకాలి? ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇది నై- సింహం అందంగా ఉంటుంది, సింహం అందంగా ఉంటుంది, దాని మీద జూలు పట్టుకుని లాగలేం కదా. కాబట్టి is a very close friend of my, I like him a lot. Wonderful person. If you bond with him you will know what a gem he's. అందరూ ప్రభాస్, వెంకటేష్ అంత, చిరంజీవి గారు. ఇది నా favourite two actors. Kamal Haasan గారు వాజ్ my inspiration చిన్నప్పుడు, చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
సో ఒకసారి ఇది మెమరబుల్ ఏంటంటే, ఆయన చూడాలంటే కారులో వెళ్ళేవాడు స్టూడియోకి మద్రాస్లో. నాకు పది పన్నెండేళ్ళు ఉండేది. ఆయన ఎట్లా ఆపాలని ఒకరోజు కారుకి అడ్డంగా పరిగెట్టాను. అడ్డంగా పరిగెడితే బ్రేక్ తిరిగి కారు ఆగింది, బయటకు వచ్చి బూతులు తిడుతున్నాడు ఆయన. నేను అలా చూస్తున్నాను.
కమల్ హాసన్ గారా? <laughs> అమ్మో!
అంటే చెప్పావు కదా ఆర్టిస్ట్ చేతులు పట్టుకుని అవార్డు తీసుకో అలా ఉండేది.
ఇంక తెలియదు ఏదో ఒకటి. యా.
అందగాడు అలా చూస్తున్నాను, ఈ లోపల జనం వచ్చేసాడు, లేకపోతే కొట్టేవాడు నన్ను. తర్వాత ఈయన చేతుల మీద సన్మానం అనుకున్నాను, ఆ ఫోటో కూడా పంపిస్తాను, సన్మానం అందుకున్నాను ఇప్పుడు ఇక్కడ శిల్పకళా వేదికలో. ఆ రోజు చెప్పాను, సార్ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి అని మైక్లో. ఏంటది అన్నాడు. చిన్నప్పుడు మీ కారు ఒకసారి యాక్సిడెంట్కి ఆల్మోస్ట్ అయ్యి అయింది కదా. అవును అన్నాడు. అది నేనే సార్ అన్నాను. అనగానే అలా ఒకసారి చూసి, Naresh గారు మీరు చాలా అదృష్టవంతులు అన్నాడు. ఎందుకు అన్నాను. నా కారు బ్రేక్ పడకపోయింటే వాడు మీకు సన్మానం జరిగేది కాదు కదా. That is Kamal Haasan ji's humour. So ఇవన్నీ మా యాక్టర్స్, కో యాక్టర్స్ తమన్నా, శోభన, కోకిల అవన్నీ చేసాం. సో ఇవంతా శ్రద్ధాదాస్.
సార్, మీ అంటే మీ ఏజ్ యాక్టర్స్లో ఎవరితో మీరు బాగా జెల్ అయ్యి బాగా కోతి పనులు లేకపోతే నాటీ థింగ్స్ చేసిన యాక్టర్స్ ఎవరైనా ఉన్నారా?
ఈ మొత్తం ఆల్మోస్ట్ గ్యాంగ్ అంతా అలాగే సరదాగా ఉంటుంది. అంటే we really become children. మేము కలిస్తే మాత్రం ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది ఒక పది పన్నెండేళ్ల ఏజ్ గ్రూప్ పిల్లలు ఎలా ఉంటాము అసలు. No films, no, just be happy, talk our hearts out. ఎవరు చిరంజీవి గారైనా, రజనీకాంత్ గారైనా, దీంట్లో రజనీకాంత్ గారు లేరు, మోహన్ లాల్ గారైనా. మోహన్ లాల్ గారు మంచి మ్యాజిక్ చేస్తారు. ఓ ఫెంటాస్టిక్ మ్యాజిషియన్ ఆయన.
అవునా?
ఓ my God, ఆయన మ్యాజిక్తో ఎంటర్టైన్ చేస్తాడు. నేను డాన్సులు ఆడతాను, కొంతమంది పాడతారు. సో వీళ్ళంతా కూడా ఎవ్రీబడి, ఇది ఒక్కళ్ళని చెప్పలేను.
ఎవరి మీద ఇలా ప్రాంక్ చేశారా సార్?
ప్రాంకులు రోజు జరుగుతుంటాయి మాకు. వాట్సాప్ గ్రూప్లోనే ప్రాంకులు జరుగుతుంటాయి మార్నింగ్ అండ్ నైట్.
అవునా?
ఈ గ్రూప్ వైబ్రెంట్ వాట్సాప్ గ్రూప్ ఇది, యాక్టివ్గా ఉంటుంది. సుహాసిని, లిజీ, రాధిక, శోభన, ఖుష్బు, వీళ్ళంతా మెయిన్ దానికి లీడర్స్. మేము ఓన్లీ క్యారియర్స్ అన్నమాట వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు లేడీసే రన్ చేస్తారు. But we all enjoy, all of us, most of us here are in touch with everybody. అది రేర్ వరల్డ్ ఎక్కడ లేదు. ఇప్పుడు జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ కూడా జాయిన్ అయిపోయారు దీంట్లో మొన్న last I send the stills. So it's a very rare star, it's the largest star club in the world. So I'm honoured to be a part of it. సుహాసినికి first thanks, and Lizzie వాళ్ళు స్టార్ట్ చేశారు ఇది.
నైస్.
సో ఇంకా వస్తున్నారు నార్త్ నుంచి చాలామంది, అనిల్ కపూర్ అందరూ వచ్చారు last time.
Oh amazing.
I give you all that. So నా Cars ఇవన్నీ Cars ఉన్న Cars, అప్పటి Cars. ఇది నా ఫస్ట్ మోటార్ బైక్ జంప్, ప్రేమ సంకెళ్ళలో అమ్మ చేయించింది. ఈ ఫస్ట్ హార్బర్లో దించాం ఫారెన్ నుంచి ఇది నైన్టీన్ ఎయిటీ టూలో scrambler, first scrambler in Chennai. So ఇది ఏంటంటే ఫస్ట్ జంప్ అంటే నమ్మకం నా మీద. జంధ్యాల గారు కూడా చేయించారు నా చేత, ఏమే చేయించింది. దాదాపు ట్వంటీ ఫీట్ ఎయిర్లో ఫిఫ్టీన్ ఫీట్ ఫ్లై అయ్యి ల్యాండ్ అయ్యేవాడిని, నో రోప్స్ నథింగ్. కానీ ఒక అంటారు కదా, ఒక టైం ప్రతిదానికి ఉంటుందని. ఇదే మళ్ళీ హైదరాబాద్లో లాస్ట్ క్రాష్. మా అమ్మ నా చేత చాలా జంపులు చేయించింది. లాస్ట్ క్రాష్ ట్వంటీ ఫీట్ ఎయిర్లోకి వెళ్ళి ఫెయింట్ అయిపోయాను.
Oh God.
Water diet మీద ఉన్నాను, లేటుగా వచ్చాను. ఆమె కోపంగా చూస్తుంది నన్ను, టేక్ అని వెళ్ళిపోయాను, ఏం తినలేదు. క్రాష్ అయితే ఇదంతా చిరిగిపోయింది అదంతా. ఇదంతా ఇక్కడ కూడా గ్యాప్ ఉంది, ఇదంతా ఓపెన్ అంటే పోయాను, అయిపోయింది అనుకున్నారు.
ఓహో!
వాలీబాల్ పోస్ట్ మిస్ అయ్యి పక్కన ల్యాండ్ అయ్యాను. సో త్రీ మంత్స్ హాస్పిటల్లో ఉన్నాను, ఎంజాయ్ చేశాను హాస్పిటల్లో కూడా.
అయ్యో!
I I believe in enjoying every moment of life.
హ్మ్.
Squeeze the last drop of juice from your life, you can't get that fruit back అని.
హ్మ్.
సో ఎనివే టూ మంత్స్ అందరు తిట్టారు, అది వేరే విషయం. So that was my last motor bike jump. ఇది ఫస్ట్ జంప్ ఆల్మోస్ట్.
అది ఎప్పుడు సార్? ఎన్నేళ్ల క్రితం అది? ఏ ఇయర్‌లో?
ఇది ఇది మన రెండు కుటుంబాలు కదా సినిమాలో అది ఉంది లోపల, లాస్ట్ జంప్ ఫోటో కూడా లోపల ఉంది.
హ్మ్.
ఇది నవీన్ కూడా అదే పిచ్చి వచ్చింది వాడికి.
హ్మ్.
మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్తో వార్నింగ్ ఇచ్చి అన్ని బైకులు అమ్మేశాను. ఒకటి దొంగ దొంగతనంగా దాచిపెట్టుకున్నాడు, ఏ, ఒక థౌజండ్ సీసీ, అది ఎప్పుడో పట్టుకుంటాను నేను.
ఆ! ఆ!
వాడికి అదే పిచ్చి వచ్చింది. సో ఇదంతా వాడిది.
ఇప్పుడు నవీన్ గారు, సాయి ధరమ్ తేజ్ వీళ్ళంతా ఒక ఒక గ్యాంగ్ కదా sir? Bike gang.
The very close Sai Dharam Tej, it's like son to me, very close, wonderful boy.
హ్మ్.
All of them are good, all of them are good.
వీళ్ళని చూస్తే మీ మీ చైల్డ్‌హుడ్ గుర్తొస్తదా? ఇట్లా నాటీగా బైకులు.
అంటే వీళ్ళంతా ఇంతంత పిల్లలు ఎత్తుకు పరిగెడుతూ మా ఇంటి ముందు గుడు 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 అని పరిగెడుతుండేవాళ్ళు.
హ్మ్.
చిరంజీవి గారు ఫస్ట్ మేకప్ వేశారు నవీన్కి.
నవీన్‌కి. ఓకే.
ఆ, అప్పుడు అంతా వీళ్ళందరికీ ఏదో గెటప్స్ వేసి అలా ఉండేది ఎదురెదురు ఇళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, we are neighbours.
హ్మ్.
Naresh గారు అంటే ఎవరు, నా పవన్ కళ్యాణ్ ఇంకా నాకంటే కొంచెం యూత్ అయినా.
హ్మ్.
So it was a beautiful and Chennai memories అనేది అందరు కలిసి ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇంత ఇండస్ట్రీ ఉండే కదా.
హ్మ్.
ప్రేమ్ నజీర్ కొడుకు నా ఫ్రెండు, తర్వాత మన రాజ్ కుమార్ గారి కొడుకు శివరాజ్ కుమార్ నా క్లాస్మేట్, తర్వాత సావిత్రి గారి అబ్బాయి నా క్లాస్మేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా అంత ఒక చిన్న కుటుంబం అక్కడ, అందరూ వసుదేహ కుటుంబంలాగా అన్ని భాషలు ఉండేది.
హ్మ్.
చెన్నై మెమరీస్ అనేది ఆ mind blowing memories for film people అది.
ఎగ్జాక్ట్‌లీ.
తర్వాత ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు వెళ్ళిపోయాం, మన రాష్ట్రం మనం వచ్చేసాం.
హ్మ్. సార్ ఇప్పుడు సాయిధరమ్ తేజ్ గారి యాక్సిడెంట్ అయింది కదా! తర్వాత మీరు నవీన్ గారిని ఏమన్నా మందలిచ్చారా? ఇట్లా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని?
ఇప్పుడు ఇది ఇది ఎలా ఉంటే, వాడు పిచ్చోడైతే నేను గంటల పిచ్చోడిని బైకులకి కార్లకి.
హ్మ్.
నేనేం చెప్తాను వాడికి, ఒకటే ఏం చెప్పానంటే, వాడిని ఆ వయసులో వాడు ఎద్దులాగా పెరిగాడు, వాడిని ఏమంటాం, పెద్దోడైపోయాడు, గుర్రంలాగా ఉన్నాడు వాడు.
<laughs> ఆ!
ఇది ఒక్కొక్క ప్యాషన్. కానీ ఒక్క రోజు మాత్రం అయిన తర్వాత I don't want discuss that much, but ఒకరోజు ఫస్ట్ టైం వాడి దగ్గర ఏడ్ చేశాను నేను. ఏడ్ చేసి, వారసుడు నువ్వు, నీకేమన్నా అయితే ఇంకా పెద్దవాళ్ళు లేరు మనకి, ఒక్కసారి నాకు గుర్తుపెట్టి ఇంక ఇంకా ముట్టుకోవద్దు బైక్లు అంటే ఆ రోజు నుంచి ముట్టుకోలేదు. Wonderful son is wonderful boy.
హ్మ్. హ్మ్.
పవిత్ర, నేను, నవీన్ అంతా కూడా we bond well.
హ్మ్.
చాలా ఇష్టం పవిత్ర అంటే కూడా.
హ్మ్.
సో వండర్ఫుల్గా హీ ఆ రోజు నుంచి ఆపేశాడు. ఒక దొంగతనంగా ఒక బైక్ ఉందని వింటున్నాను, అది ఎక్కడో వెతుకుతున్నాను, అది ఎక్కడో ఫ్రెండ్ ఇంట్లో ఎక్కడో ఉంది.
<laughs>
అది దొరికినప్పుడు దాని పని చెప్తాను నేను.
అది కూడా.
మొన్న కూడా వాడి బైక్లో నేను పడ్డాను ఒకసారి.
ఆ!
అన్నీ మాకు అది కూడా ఫోటోలు పంపిస్తాను నేను. సో అది
అది ఎప్పుడు ఎప్పుడు సార్ పడింది? మీరు పడింది?
ఏ కోవిడ్ టైంలో ఖాళీగా ఉన్నాం కదా, తోటలో హైవేలో ఇద్దరు కొట్టాం why why అని.
అయ్యయ్యో!
నేను ఒకసారి పడి మొత్తం మోక చెప్పలు దూకపోతే మూడు రోజులు ఇలా ఉన్నాను.
హ్మ్.
అప్పుడే అనిపించింది, రే నేనే పడితే నువ్వు ఏంట్రా అంటే, నీకంటే బాగా తోలుతాను అనేవాడు. ఇది మామూలే కదా, జనరేషన్ జనరేషన్ ఉన్నది.
ఆ!
This is my.